హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని వంకాయ పచ్చి బఠానీ కర్రీ ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ వచ్చి రైస్లోకి బాగుంటుంది, అలానే చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూసారు కదా, నేను ఇక్కడ అరకిలో వంకాయ ముక్కలు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది చూడడానికి మంచి లుక్గా ఉంటుంది, ప్లస్ టేస్టీగా ఉంటుంది, పేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ముందు మీడియం సైజు టమాటాలు మూడు, మీడియం సైజు ఆనియన్ రెండు, అల్లం వెల్లుల్లి ముందుగా ఒక కప్పులోని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ ఎండుమిర్చి తీసుకొని నానబెట్టుకోవాలి. వాటర్లో నానబెట్టుకోవాలి ఒక పావు గంట ముందు. అలానే ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేయాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. నేను ఒక్కొక్కసారి కొన్ని కర్రీస్కి విధంగానే మొత్తం కూడా గరం మసాలా అంతా వేసి ఇలా మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయలేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, కర్రీస్ మంచి టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న గ్రేవీ అనేది కడాయిలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీని ఐదు నిమిషాల పాటు గరిటె పెట్టి చక్కగా కలుపుకుంటూ ఉండాలి. గ్రేవీలో ఉన్న ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలోనే మనం వంకాయ ముక్కలు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని గ్రేవీలో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలానే ముక్కల్ని మగ్గించుకోవాలి. టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ముందుగా ముందు రోజు రాత్రి నేను పచ్చిబఠానీ నానబెట్టుకున్నానండి కర్రీ కోసం అని చెప్పేసి. అయితే ఇవి బాగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ బఠానీలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ముందుగా మనం వంకాయ ముక్కలు వేసుకున్నాం కదా, వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఈ పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం కూడా వంకాయ ముక్కలు, పచ్చి బఠానీ అంతా కలిసేటట్టుగా, గ్రేవీ మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మరొకసారి మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పచ్చి బఠానీ వేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా మరలా ఒకసారి రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసుకొని మనకి తగినంత వాటర్ వేసుకోవాలండి. గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని మగ్గించుకున్నాను.
ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కారం ఉప్పు వేసుకోండి మరొకసారి, ఎందుకంటే మనం ఎండుమిర్చి చేసాం కాబట్టి కొంచెం కారంగా ఉంటుంది. ఇంకా కారం సరిపోతే కనుక ఇంకొద్దిగా కారం వేసుకోవచ్చు. అలానే ముందుగా నేను పచ్చి బఠానీ వేసాను కాబట్టి సాల్ట్ వేయలేదు, ఇంకా దించే ముందు సాల్ట్ వేసాను, ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు కారం కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ కర్రీ అండి చాలా టేస్టీగా ఉంది. రైస్లో కావచ్చు లేదా చపాతీ, రోటీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా ఒకసారి పచ్చి బఠానీ వేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching. అలానే ఒక లైక్ చేయడం మర్చిపోమాకండి. మీరు ఇచ్చే లైక్ చాలా యూస్ఫుల్ అవుతుంది.